లూకా అనే వైద్యుడు డాక్టర్ గారు రాశారు. ఆయన ఇంకోటి కూడా రాశాడు, అపోస్తుల కార్యం కూడా లూకా గారే రాస్తాడు. ఎందుకంటే అపోస్తుల పౌలుతో తిరిగి తనకున్న అనుభవాల్ని ఆ యొక్క అపోస్తుల కార్యంలో చాలా బాగా రాస్తాడు. మీరు అపోస్తుల కార్యం చూస్తే లూకా అనే వైద్యుడు ఎంత మరి దేవుని యొక్క కార్యాల గురించి వివరించడానికి అపోస్తులైన పౌలు చేసిన కార్యాల గురించి ఆ యొక్క యాక్ట్స్ ఆ యొక్క గ్రంథాలు రాస్తూ ఉంటారు. ఇది కూడా ఆయనే రాశాడు. ఈ లూకా సువార్తలు మనకు తెలుసు. ఫస్ట్ మరి యోహాను పుట్టుక గురించి ఉంటుంది, తర్వాత యేసు ప్రభు యొక్క పుట్టుక గురించి స్పష్టంగా రాయబడి ఉంటుంది. ఈ లూకా సువార్తలో యేసు క్రీస్తు యొక్క పుట్టుక, తన యొక్క ఎదిగిన విధానం, మరి యేసు ప్రభు చేసిన గొప్ప కార్యాల గురించి లూకా భక్తుడు రాస్తూ ఉంటాడు. ఈ విషయాలు మనకు తెలుసు ఆల్రెడీ, మనం గుర్తుపెట్టుకోవాలి. లూకా సువార్త అనగానే మరి మనకి యోహాను గురించి మనకు బాగా రాయబడి ఉంటుంది. ఆయన పుట్టినందున అనేకులు సంతోషిస్తారని రాస్తారు. ఎవరు యోహాను పుట్టింది? ఎవరు ఎవరికి పుట్టాడు యోహాను? జకరియా ఎలిజబెత్కి. అలాగే యేసు ప్రభుని గురించి కూడా చాలా స్పష్టంగా మరి భక్తులు రాస్తూ ఉంటాడు. ఆయన యొక్క జన్మ గురించి, ఆయన ఎదిగిన విధానం, ఆయన పరిచర్య గురించి. ఇక్కడ కూడా మరి ఒక సన్నివేశం ఏంటంటే, సమాజ మందిరపు అధికారి. యాక్చువల్గా ఆ దినాల్లో సమాజ మందిరపు అధికారి అంటే చాలా హోదా కలిగిన వ్యక్తి, ధనవంతుడు, ఆస్తి కలిగిన వ్యక్తి, మంచి పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తి. ఆ వ్యక్తికి ఒక కుమార్తె ఉంది. ఆమె వయసు ఎంత?
పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాలు. మరి ఏదైనా ఒక వ్యక్తికి బాగా పోతే మనం ఏం చేస్తాం? వెంటనే ఎక్కడికి వెళ్తాం? సీరియస్ అయితే ఎమర్జెన్సీ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. యాక్చువల్గా అంబులెన్స్ ఫోన్ చేయాలి, లేకపోతే కొంతమంది సలహాలు అడగాలి. ఈ వ్యక్తి సమాజ మందిరపు అధికారి, చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, గౌరవం కలిగిన వ్యక్తి. మరి యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మనం చూసినట్లయితే సమాజ మందిరపు అధికారి అయిన యాయూరు అని ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి సాష్టాంగ పడినట్లుగా మనం చూస్తాం. అంటే యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని గుర్తించిన ఏ వ్యక్తి అయినా సరే యేసు ప్రభు దగ్గర రావడానికి ఏది అడ్డు రాదు. హల్లెలూయా. యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించి, యేసు ప్రభు యొక్క శక్తిని గురించి, యేసు ప్రభు ఏమై ఉన్నాడో తెలిస్తే మరి ప్రభు దగ్గర రావడానికి వాళ్ళ యొక్క మరి హోదా కానీ, ధనం కానీ, కులం కానీ, మతం కానీ ఏది కూడా అడ్డు రాదు. ఎందుకంటే ఆయన గురించి, ఆయన యొక్క దైవత్వం గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి తెలుసుకోవాలి ఫస్ట్. మరి ఈ సమాజ మందిరపు అధికారి బహుశా యేసు ప్రభుని గురించి వినుంటాడు, అవునే కదా? అంత ఈజీగా రాలేడు. చాలామంది ఆయన గురించి చెప్పుంటాడు. ఆయన మరి తన కుమార్తె సావసిద్ధంగా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళటానికి తను ఆలోచన చేయలే, ఒక్కటే ఒక ఆలోచన చేశాడు. యేసు ప్రభు దగ్గర తన పాదముల మీద పడినట్లుగా మనం చూస్తున్నాం. అంటే సాయిగలు పడినట్లుగా. ఒక అధికారి యేసు ప్రభు దగ్గర సాగిలు పడాలంటే చాలా కష్టం.
అంటే ఆయన యొక్క గొప్పతనాన్ని ఎరిగితేనే ఆయన దగ్గర సాగిలపడగలరు. అలాగే మనకు తెలుసు జక్కయ్య అనే వ్యక్తి, అతను కూడా చాలా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరు, హోదా కలిగిన వాడు, డబ్బు కలిగిన వాడు. మరి యేసు ప్రభు ఎవరు అని చూడాలనుకున్నప్పుడు ఏం చేశాడు చెప్పండి? యేసు ప్రభుని చూడటానికి పరిగెత్తడానికి సిగ్గుపడలేదు, మేడు చెట్టు ఎక్కడానికి కూడా. అంటే యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని గుర్తిస్తే ఇంక ఎన్ని మనకు గుర్తురావు, హోదా, ఎన్ని డబ్బు, లేకపోతే మనకున్న ఉద్యోగం, మనకున్న ఏది కూడా అంటురాదు. కాబట్టి మరి యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని గుర్తెరిగిన వ్యక్తి యేసు ప్రభు దగ్గర సాగిలపడటానికి ఇష్టపడ్డాడు. మరి నువ్వు నేను ప్రభువుని యొక్క దైవత్వాన్ని గుర్తెరిగాం. యేసు రక్తంలో మన పాపాలు క్షమించబడినాయి, యేసు రక్తం చేత విమోచించబడ్డాం. మనకు కూడా వచ్చి ఆయన దగ్గర ఎందుకు ఎందుకు వచ్చింది చెప్పండి? ఆయన్ని ఆరాధించడానికి, ఆయన స్తుతించడానికి. ఆయన దేవుడు, ఆయన నా రక్షకుడు, ఆయన నా విమోచకుడు, నా కొరకు ప్రాణం పెట్టాడు, నా కొరకు తన యొక్క రక్తాన్ని అర్పించాడు ప్రభు. అందుకని ఆయన ఆరాధించడానికి మనం చేరి ఉంటాం. ఆదివారం అనగానే మనకి ఆరాధన దినం. ప్రభువుని ఆరాధించాలి, ప్రభువుని స్తుతించాలి. ఎందుకంటే ఆయన నన్ను రక్షించాడు, ఆయన రక్తం ద్వారా మనల్ని కొనుక్కున్నాడు. ఆయన దగ్గరికి వచ్చి సాగిలపడి హృదయపూర్వకంగా ఆరాధించడానికి ఒక క్రైస్తవుడిగా, ఒక దేవుని బిడ్డగా మనం సిద్ధపడి ఉండాలి ఆదివారం అంటే. ఎందుకంటే ఆయన మన రక్షకుడు, మన విమోచకుడు, ఆయన ఈ లోకానికి వచ్చిన గొప్ప దేవుడు. పరలోకాన్ని సింహాసనాన్ని విడిచి ఈ లోకంలో మానవాళిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి అది ఆయన మన పట్ల చూపిన ప్రేమ. అందుకని దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎవరు మన కోసం ప్రాణం పెట్టలేదు, మనల్ని ప్రేమించలేదు, మనం ఎవరివైనా సరే. అందుకని ఒక మాట ఉంటుంది, నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రము త్రోసివేయలేదు. ఆయన బైబిల్లో మనం చూసినట్లయితే చాలా సంఘటనలు ఉంటాయి. ఆయన యొద్దకు వచ్చిన ఎవరిని కూడా ఆయన త్రోసివేయలేదు, తృణీకరించలేదు, ప్రేమతో చేర్చుకున్నాడు, హక్కును చేర్చుకున్నట్లుగా ఉంటుంది. కాబట్టి అలాంటి గొప్ప దేవుడు అని ఎరిగితే మనం ఆరాధించకుండా ఉండలేం. ఒక కుష్ఠరోగి వచ్చినప్పుడు ఏమంటాడు? నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయవల చేయగలవని ఒక కుష్ఠరోగి అడుగుతుంటే ఆయన భుజం మీద తట్టి నాకు ఇష్టమే నువ్వు అంటే ఎలా పక్కన కౌగిలించుకుని ఉంటాడు, హగ్ చేసుకుని ఉంటాడు. ఒక కుష్ఠరోగిని హగ్ చేసుకోవాలంటే చాలా కష్టం కదా. నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కావాలి, నీ పాపం అనే కుష్ఠరోగం పోవాలి, నీ జీవితంలో వెలుగుతో నింపబడాలి. ఇక్కడ యాయూరు అనే మాటకు వెలిగింపబడిన వాడు. నువ్వు నేను నిజంగా దేవుని బిడ్డగా వెలిగింపబడితే ఖచ్చితంగా ఆయన పాదాల యొద్ద సాగిలపడతాం. అది మందిరంలో కావచ్చు, కుటుంబంగా కావచ్చు, ఇంటి దగ్గర వ్యక్తిగతం కావచ్చు. సమస్యలు ఉన్నప్పుడు ఆయన పాదాల దగ్గర పడి ఆయన స్తుతించడానికి ఏమాత్రం సందేహించదు.
అందుకని ఒక భక్తుడు రమేష్ గారు, ఒక దైవజనుడు ఏమంటాడంటే, ఒంటరిగా ఉన్నప్పుడు మనం సాగిలపడి ప్రభు దగ్గర ఆరాధన చేయాలంట. ఇంట్లో ఎవరు లేనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు సాష్టాంగ నమస్కారం చేసి, ప్రభువా నువ్వు నన్ను రక్షించావు, నన్ను విమోచించావు, నా పాపాల కోసం ప్రాణం పెట్టావు, నా కోసం సమస్తాన్ని అర్పించుకున్నావని ఆయన హృదయపూర్వకంగా స్తుతించాలంట. నిజంగా ఒంటరిగా మనం రూములో ఉన్నప్పుడు సాష్టాంగ పడిపోవాలంతే. కొన్నిసార్లు బయట పడలేము, కొన్నిసార్లు మనకేమొస్తుంది, ఏమైనా అనుకుంటారేమో, మొహమాటం అడ్డు వస్తుంది, జనాలు చూసి ఏమైనా అనుకుంటారు. కానీ మరి సమాజ అధికారికి అదేమైనా అడ్డు రాల. ఆయన దగ్గర వచ్చి సాగిల పట్టడానికి చాలామంది జనసమూహం అప్పుడే ఆయన్ని వెంబడిస్తున్నారు. అంతకుముందు ఆయన రెండు మూడు విషయాలు మనం చూస్తాం. అక్కడ మనం చూసినట్లయితే అంతకుముందు రక్తస్రావం కలిగిన స్త్రీని అంతకుముందే ఆయన మరి ముట్టి స్వస్థపరిచినట్లుగా చూస్తాం మనం. ఎందుకంటే ఆ మార్గంలో వస్తున్నప్పుడు ఈ రెండు మూడు సంఘటనలు జరుగుతాయి. కానీ వాటన్నిటిలో కూడా దేవుడు ఆయన్ని అక్కడ ప్రభువును వాడుకున్నట్లుగా చూస్తాం. ఎన్నో సంవత్సరాలుగా బాధపడుతున్న మరి రక్తస్రావం కలిగిన స్త్రీని ఆ వస్త్రపు చెంగు ముట్టితే చాలు అనుకుంది. కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు అద్భుతంగా అక్కడ యేసు ప్రభు యొక్క ప్రభావం తనలోకి బయలు వెళ్ళినప్పుడు అద్భుతమైన స్వస్థత యేసు ప్రభు వారు ఆమెకి ఇచ్చాడు. ఇక్కడ సమాజ మందిరికి మూడు విషయాలు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఒకటి, ఆయన యొద్దకు వచ్చి సాగిల పడటం మనం నేర్చుకోవాలి. దేవుని బిడ్డలుగా దేవుని ఎదుట సాగిల పడటానికి, ఆరాధించడానికి, స్తుతించడానికి, ఘనపరచడానికి ఎప్పుడు మన హృదయాలు సిద్ధపరచుకోవాలి. అందుకని రండి, నమస్కరించి సాగిల పడ్డము, మనం సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదామని తొంభై ఐదో కీర్తనలో చక్కగా రాయబడి ఉంటుంది. కాబట్టి ఆయన ఎదుట సాగిలపడని ఆరాధించడానికి రావాలి మనం. ఈ వ్యక్తి దేనికి వచ్చాడంటే తన కుమార్తెను బ్రతికించుకోవడానికి వచ్చాడు. చచ్చిపోతుంది, కానీ యేసు ప్రభు దగ్గరికి వెళ్తే కనీసం నా కుమార్తె బాగుపడుతున్న విశ్వాసంతో, మరి తన విశ్వాసం కూడా చాలా గొప్పది. సమాజ మందిరపు అధికారి యొక్క విశ్వాసం చాలా గొప్పది. ఎందుకంటే ఏ డాక్టర్ వైపు చూడలేదు, ఎవరి సలహాలు అడగలేదు, కలవరపడలేదు, భయపడలేదు, ఏం జరుగుతుందని ఆలోచన పడలేదు. యేసు ప్రభు దగ్గరికి వెళ్తే నా కుమార్తె ఖచ్చితంగా దేవుడు బ్రతికిస్తాడు అంతే ఆశ ఇంకా. కాబట్టి విశ్వాసంతో తను దేవుని దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తాం. రెండో విషయాన్ని చూసినట్లయితే నలభై రెండు వచనం, నలభై రెండు చదవండి. ఇంచుమించు పన్నెండు ఏళ్ళు ఈడు గల తన ఒక్కతే కుమార్తె సావు సిద్ధంగా ఉన్నది కనుక తన ఇంటికి రమ్మని, అది ఆయన చేసిన గొప్ప కార్యం.
ఇంచుమించు పన్నెండు ఏండ్ల ఈళ్ళు గల తన యొక్క కుమార్తె తావ చావసిద్ధమై ఉన్నది కనుక తన ఇంటికి రమ్మని ఆయనను ఆయనను బ్రతిమాలుకొనెను.
ఏంటంటే తన ఇంటికి రమ్మని బలవంతం చేశాడు, బ్రతిమాలుకున్నాడంట అసలు. అంటే యేసు ప్రభు తన ఇంటికి వస్తే ఏం జరుగుతుందో తను ముందుగానే ఊహించాడు. యేసు ప్రభు నా ఇంట్లోనికి వస్తే చాలు, ఎంతమంది అలా ఎందుకు ఆహ్వానించారు? యేసు ప్రభువుని చాలామంది ఆహ్వానించారు. ఎగ్జాంపుల్ మీకు గనురాలైన స్త్రీ, రిఫరెన్స్ అన్ని చదవట్లేదు కానీ గనురాలైన స్త్రీ ఆనాడు ఎలీషా ఆ యొక్క సుమే సునేను సునేము సునేమ సునేము పట్టణానికి వెళ్తున్నప్పుడు మన ఇంటికి వస్తున్న వ్యక్తి భక్తి గల దైవజనుడని నేను గమనించి తను ఏం చేస్తుంది, తన కోసం ఒక మేడగదిలో ఒక రూమ్ కట్టేస్తుంది, అక్కడ ఒక మంచం వేస్తుంది, తర్వాత ఒక కూర్చోటానికి చైరు, దీపస్తంభం పెడతాడు. అంటే తన భర్తను కూడా ఒప్పించగలిగింది ఎవరు? గనురాలైన స్త్రీ. అంటే ఆ వ్యక్తి దైవజనుడు, మన కోసం ప్రార్థన చేసే వ్యక్తి. తను మన ఇంటికి వస్తే మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరుగుతాయని మరి గమనించి తను మరి గనురాలైన స్త్రీ ఎలీషాని ఇంటికి ఆహ్వానించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మరి ఈయన సమాజ అధికారి నా ఇంటికి వస్తే చాలు నా కుమార్తె బ్రతుకుద్దని బ్రతిమాలుతూ వచ్చాడు. కాబట్టి ప్రభువును మనం బ్రతిమాలాలి. ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా ప్రభువా నువ్వు నన్ను నువ్వు ఉంటే చాలు నాకు, నువ్వు ఉంటే నా కుటుంబంలో అద్భుతం జరుగుతుంది, నువ్వు ఉంటే నా కుటుంబంలో గొప్ప మార్పు జరుగుతుంది. ఏ వ్యక్తి అయినా మార్చబడగలడు. ఎలాంటి కష్టమైన దేవుడు మనకి ఆ కష్టాలను ఆదరించగలడనే విశ్వాసంతో మనం దేవుణ్ణి ఏం చేయాలంట? బ్రతిమాలాలి. కొన్నిసార్లు శ్రమలు వస్తాయి, ఎవరిని బ్రతిమలాడాలి మనం? దేవుణ్ణే బ్రతిమలాడాలి. ఈ భూమి మీద దేవుని కృపను బట్టే మనం జీవిస్తున్నామని నమ్మాలి. మన శక్తి కాదు, మన బలము కాదు, మనకున్న డబ్బు కాదు మనం బతికించేది, కేవలం దేవుని కృప. ఊపిరి అప్పుడప్పుడు పీల్చుకుంటాం, ఎప్పుడు పీల్చుకుంటాం చెప్పండి? ప్రతి సెకండ్. ఇంకా ఊపిరి లేకపోతే మనిషి బ్రతకలేడు. కాబట్టి మనం బ్రతుకుతున్నాం, ఉనికి కలిగి ఉన్నాం, జీవిస్తున్నాం అంటే దేవుని కృప అనుకోవాలి. కాబట్టి ఆయన విషయంలో అంత విశ్వాసం కలిగి మనం విశ్వాసంగా బ్రతకాలి. అంతే రీతిగా ఆయన్ని బ్రతిమాలుకోవాలి. ఏ విషయంలోనే, మన కుటుంబ విషయాల్లో, పిల్లల విషయాల్లో, ఆర్థిక విషయాల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, కష్టాలు ఉన్నప్పుడు ఇక్కడ ఏముంది? కష్టం ఉంది, ఇబ్బంది ఉంది, చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. చాలామంది ఇక్కడ కిందకి వెళ్ళి చూసినట్లయితే ఆల్రెడీ చనిపోయిందని చాలామంది అక్కడ ఏడుస్తున్నారు, రోదం చేస్తున్నారు, పిల్లల గ్రోవులు మోగిస్తున్నారు. అంటే ఆల్రెడీ అట్మోస్ట్ ఆల్రెడీ చనిపోయింది ఇంకంతే వాళ్ళ ఉద్దేశంలో. కాబట్టి అలాంటి వ్యక్తిని బ్రతికించడానికి యేసు ప్రభు ఏం చేశాడు, అధికారి ఏం చేశాడంటే నా ఇంటికి రమ్మని బ్రతిమాలుతున్నాడు. కాబట్టి దేవుని దగ్గరికి వచ్చే మనం ముందు ఆయన దగ్గర సాగిలపడటానికి ఇష్టపడాలి, ఆయన ఆరాధించడానికి ఇష్టపడాలి, తర్వాత ఆయన బ్రతిమాలుకోవాలి. ఒకవేళ ఆరాధనలో నువ్వు బ్రతిమాల బ్రతిమాలవలసిన పని లేదు, కానీ కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, వ్యాధులు వచ్చినప్పుడు, అనారోగ్యం ఉన్నప్పుడు దేవుణ్ణి బ్రతిమాలటం అనేది ఈ యొక్క అధికారి ద్వారా మనం నేర్చుకో. ఎంత బ్రతిమాలంటాడు? ఇది మాటల్లో రాయబడింది కానీ సింపుల్గా బ్రతిమలాడాడని ఆయన ఎంత రిక్వెస్ట్ చేసి ఉంటాడు. ప్రభువా నువ్వు వస్తే చాలు, నా ఇంట్లో అడుగు పెడితే చాలు, నా కుమార్తె బ్రతుకుతుందన్న విశ్వాసంతో ఆయన్ని రిక్వెస్ట్ చేస్తాడు, అంతగా బతిమలాడాడు. కాబట్టి దేవుని బిడ్డలు, దేవుని దగ్గరికి వచ్చిన మనము ఆయన దగ్గర సాగిల పట్టడానికి ఏది కూడా అడ్డు రాకూడదు. రెండోది, ఆయన బ్రతిమాలాలి. ఏ విషయాల్లో? మన కుటుంబ విషయాలు, ఆత్మీయ విషయాలు. ప్రభు విశ్వాసం నుంచి దిగజారిపోతున్నా, సరిగ్గా ఆరాధించలేకపోతున్నా, సరిగ్గా వాక్యం చదవలేకపోతున్నా, నిజంగా ప్రార్థించడానికి నాకు ఆసక్తి రావట్లేదని ఆయన్ని అడగాలి బ్రతిమాలకు. అప్పుడు దేవుని యొక్క ఆత్మ మనలో కార్యం చేస్తుంది, దేవుని ఆత్మ మనలో నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి ఆశ, ఆ సమాజ మందిరపు ఉన్న ఆ అధికారికి ఉన్న ఆశ మనకు కూడా ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. అలా ఆశ ఉంటే దేవుడు అద్భుతాలు చేస్తాడు ఈ కుటుంబంలో. తర్వాత మూడో చూసినట్లయితే తర్వాత ఏమనుకుంటారు చూడండి,
ఆయన వెళ్ళుచుండగా జనసం
యాభై వచనం చదవండి. అది ఎన్నొద్దులే కానీ యాభై వచనం చదవమ్మా.
యేసు ఆ మాట విని
ఆ ఇంటికి వచ్చినప్పుడు
నలభై తొమ్మిది నుంచి చదవండి.
ఆయన ఇంకనూ మాటలాడుచుండగా సమాజపు మందిర అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినదని, బోధకుని శ్రమ పెట్టవద్దని శ్రమ పె
ఆయన ఇంకను మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది బోధకుని, ఆల్రెడీ ఒక న్యూస్ వచ్చేసింది మళ్ళీ, ఆల్రెడీ నీ కుమార్తె చనిపోయింది, యేసుప్రభు నువ్వు ఇక బోధకుని శ్రమ పెట్టొద్దని ఒక వార్త వచ్చేసింది. అప్పుడు యేసుప్రభు ఎంత గొప్ప ఆదరించే మాట చెప్తాడు చూడండి. అప్పుడు భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడనని ఆమెతో చెప్పిన.
యేసు భయ నమ్మిక మాత్రముంచు, ఆమె స్వస్థపరచబడునని ఆమె అతనితో చెప్పే.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే చాలాసార్లు మనల్ని కూడా డిస్కరేజ్ చేస్తారు, ఇంకెందుకంటే మీరు చాలాసార్లు ప్రార్థనకి వెళ్తారు, ఎందుకంటే విశ్వాసం, ఎందుకంటే దూరం నుంచి అంత దూరం వెళ్తున్నారు రాజమండ్రి వరకు, ఇక్కడ ఎక్కడ మందిరాలు లేవా, ఏంటి మీ భక్తి అని కొన్నిసార్లు మనకున్న కష్టాలు, శ్రమలు, మన యొక్క బంధువులు, మన యొక్క రక్త సంబంధులు, మన యొక్క నైబర్స్ కొన్నిసార్లు మన వెనక లాగుతూ ఉంటారు. కానీ ఆయన అంటాడు అక్కడ ఆల్రెడీ చనిపోయిందంటే నమ్మిక మాత్రం ఉంచుము, నీవు భయపడవద్దు, ఆమె స్వస్థపరచబడని ఆమె. లాజర్ చనిపోయినప్పుడు కూడా అదే చెప్తాడు కదా. మరి ఏ మార్త ఏమంటాడు, అప్పటికే చనిపోయి నాలుగు రోజులు అయిపోయింది, కానీ నువ్వు ముందుకు వస్తే నా తమ్ముడు బ్రతికుండేవాడని వాళ్ళు అనుకుంటారు. కానీ ఆ యేసు ప్రభు కూడా వాళ్ళతో అదే మాట అంటాడు, నువ్వు యేసు ప్రభునందు నమ్మికుంచితే చాలు, నువ్వు దేవునికి మహిమను చూస్తావు, నమ్మితే చాలు దేవుని యొక్క మహిమను చూస్తావు, దేవుని యొక్క గొప్ప కార్యాలు మనం చూస్తాం. కాబట్టి నమ్మకం అనేది మన జీవితాల్లో అది ఫస్ట్ మెట్టు అన్నమాట. విశ్వాసం అనేది నిరీక్షింపబడే వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది.
నిజ స్వరూపం.
కాబట్టి అదృశ్యమైన ఉన్న నమ్మటమే. ఇప్పుడు ఈ వ్యక్తి ఆల్రెడీ రోగంతో ఉన్న కుమార్తె, ఏ డాక్టర్ వల్ల కాలేదు అనుకున్నాడు, కానీ నమ్మాడు అంతే. యేసు ప్రభు నా ఇంటికి వస్తే నా కుమార్తె బ్రతుకుద్ది అనుకున్నాడు. ఆ నమ్మిక చొప్పునే ఇక్కడ యేసు ప్రభు అంటాడు, భయపడద్దు, నమ్మిక మాత్రం. కాబట్టి దేవుని పిల్లలుగా మనం కూడా మనం భయపడకుండా దేవుని యందు నమ్మిక ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. ఏ కార్యం చూడాలన్నా, ఎలాంటి అద్భుతం జరగాలన్నా, దేవుడు మన జీవితంలో ఒక మెట్టు ముందుకు తీసుకెళ్లాలంటే మనం ఏం చేయాలంట, నమ్మిక ఉంచాలి అంతే. అందుకని ఆ నమ్మకం అనేది మనకి విశ్వాసానికి బేస్ అంతే.
అబ్రహాము వాగ్దానం చేసిన వాడు నెరవేర్చుటకు సమర్థుడని నమ్మాడు, కానీ వాగ్దాన ఫలాన్ని పొందాడు. మరి దేవుణ్ణి నమ్మిన మనం ఏం చేయాలంటే వాగ్దానాలు స్వతంత్రించుకోవాలి. దేన్ని మరి నమ్ముతున్నాం మనం ఈ రోజుల్లో? చాలాసార్లు బయటి విషయాలు చాలా నమ్ముతాం. ఈ వాక్యము మరి మొదటి నుంచి ఆది కాండం నుంచి ప్రకటన ప్రకటన గ్రంథం వరకు ఏ మాటలైతే రాయబడి అవన్నీ దేవుని యొక్క మాటలే. Bible is the history, Bible is the mystery అని చాలాసార్లు దైవసేవకులు చెప్తారు. కాబట్టి దాని యొక్క వాక్యాన్ని మనం అన్వయించుకునే దానిలో ఉంటుంది. ఈ రాత్రికాల సమయంలో దేవుని బిడ్డలంగా మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఆయన ఎదురుకు వచ్చి సాగిల పడటానికి, ఆరాధించడానికి మనం ఇష్టపడాలి. రెండోది ఆయన బ్రతిమాలుకోవాలి. మూడోది నమ్మిక ఉంచాలి, భయపడకుండా ఏ విషయమైనా సరే. చాలా మన యొక్క జీవిత యాత్ర ఇది ఒక మజిలీ లాంటిది భూమి మీద. ఎందుకంటే చాలాసార్లు మరి పుట్టిన దగ్గర నుంచి యవన దశ, పెళ్ళిళ్ళు అవ్వటం, పిల్లలు, మళ్ళా పిల్లలు పెళ్ళిళ్ళు, చదువులు, ఇవన్నీ చూస్తే చాలా మరి భూమి మీద ఎన్నో మజిలీలు ఉంటాయి. వీటన్నిటిలో దేవుని కృప లేకపోతే మనం ఈ జీవిత యాత్రలో అది కష్టమే. ఒకసారి నవ్వు, ఒకసారి ఏడుపు. పాట పాట ఉంటుంది, నిజంగా మంచి పాట. ఈసారి ఎప్పుడంటే పాడతాను. ఎందుకంటే ఈ లోకం ఒకసారి నవ్వు, ఒకసారి ఏడుపు, ఒకసారి దుఃఖం వస్తుంది, ఒకసారి కన్నీరు వస్తుంది, ఒకసారి నవ్వుతూ ఉంటాం, ఒకసారి సాపికి వెళ్ళిపోద్ది బండి. ఎందుకంటే అలాంటి పరిస్థితుల్లో మనం నడిపిస్తున్నప్పుడు ఎవరి మీద మన యొక్క నమ్మిక ఉంచాలంటే ఎవరి మీద ఉంచాలి? దేవుని మీదే మనం నమ్మిక ఉంచాలి. దేవుడే మనకు ఆధారమై ఉండాలి, దేవుడే మనకు నిరీక్షణ అయి ఉండాలి, దేవుడే మన జీవితానికి పరిష్కరించగలిగిన వాడని నమ్మాలి. అద్భుతంగా ఇక్కడ మరి గొప్ప కార్యాన్ని ఈ సమాజ మందిరపు అధికారి చూడగలిగాడు. ఎందుకంటే తర్వాత మీరు చూసినట్టు లాస్ట్కి వచ్చినట్లయితే ఆ ఇంటికి వెళ్తాడు, ఆ ఇల్లు ఖాళీ చేయబడదు. అక్కడ అంటాడు యేసు ప్రభు ఆ గదిలోకి వెళ్ళాలంటే ఇంకా అక్కడ ఏమి ఉండకూడదు అంటాడు.
చోటు ఇవ్వండి.
మన జీవితాల్లో కూడా దేవుడు కార్యం చేయాలంటే మన హృదయాలు ఎలాంటి పాపానికి, చెడుతనానికి, దుష్టత్వానికి ఏది కూడా తావు ఉండకూడదు.
ఆయనకు చోటు ఇవ్వాలి, చోటు ఇవ్వాలి.
యేసు ప్రభువుని ఆహ్వానించాలి. మనల్ని అన్ని పెట్టుకుని ప్రభువుని ఆహ్వానిస్తే ప్రభు మన హృదయంలోకి రాలేడు. పాపంతో నిండి, అసూయతో నిండి, అపవిత్రత కలిగి ఉండి, చెడు మాటలు కలిగి ఉండి, అబద్ధాలు ఆడుతూ మోసం చేస్తూ దేవుణ్ణి బ్రతిమాలినప్పటికీ, దేవుణ్ణి ఆహ్వానించినప్పటికీ దేవుని కార్యాలు అక్కడ జరగవు. దేవుడు మన కుటుంబాల్లో, మన పిల్లల విషయాల్లో కార్యాలు జరగాలంటే ఎంప్టీ హార్ట్స్తో మనం దేవుని దగ్గర, ప్రభా నా హృదయాన్ని పూర్తిగా నీకు సమర్పిస్తున్నాను, నా హృదయంలో నా కుటుంబంలో కార్యం జరిగించన్నప్పుడు ఆటోమేటిక్గా దేవుడు అక్కడ మరి వెళ్ళి ఆ గృహానికి వెళ్ళి ఆమెను ఏం చేశాడు, ఆ చేతులేసి ఆ బిడ్డ మీద ప్రార్థన చేసినప్పుడు ఆ పిల్ల అక్కడ ఆ కుమార్తె బ్రతికినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుడు. కాబట్టి మనం ఏదైనా ఒక కార్యం జరగాలంటే విశ్వాసం ఉంచాలి, నమ్మిక ఉంచాలి, ముందుగా ఆయన బ్రతిమాలుకోవాలి, తర్వాత ఆయన ఎదుట సాగిలు పడాలి. అప్పుడే దేవుని యొక్క అద్భుత కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మనం చూడగలం. ఈ రాత్రి కాల సమయంలో మరి దేవుడు ఇచ్చిన కొద్ది మాటలను బట్టి హృదయపూర్వకంగా దేవుని ఆరాధించుకుందాం. ఆయన మన యొక్క మరి ఆరాధనలకు యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు, విమోచించిన వాడు, రక్షించిన వాడు, మన జీవితాన్ని వెలిగించిన వాడు, నిన్ను నన్ను వెలిగించాడు. అలాంటి దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆరాధిద్దాం, దేవుణ్ణి ఘనపరుచుకుందాం. కొద్ది మాటలు దేవుడు మన కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.